హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మీరు బాగున్నారా? నేను బాగున్నా, మీరు బాగున్నారని నా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అయితే మన కంటెంట్ ఏంటంటే కాకరకాయలండి, లోకల్ కాకరకాయలు, ఆర్గానిక్ అండి. నేను కూడా పరేషాన్ అయినండి. ఏంటంటే మీకు చూపెడతాను. ఇగో ఈ చెట్టు కనబడుతుంది కదా, నేను అసలు ఈడ చెట్టు ఎప్పుడైనా మొలిచేది, కానీ మామూలుగా తీసుకున్నాను. కానీ ఎప్పుడు మేము ఇంట్లో కాకరకాయలు తీసుకొచ్చినప్పుడు కోస్తాం కదా, ఆ గింజలన్నీ అక్కడ వేసానండి. ఇప్పుడు మనం అంగట్లో తీసుకొస్తాం కదా కాకరకాయలు ప్రతిసారి వారం వారం, అవి కోసినప్పుడు మిగిలిన గింజలు ఆడ వేసేది. అయితే మామూలుగా ఎప్పటికి మొలిసేది, మొలిస్తే ఏంటంటే చిన్న చిన్న కాయలు అయ్యేదండి ఎప్పుడైనా ప్రతిసారి. చిన్న కాయలు అవి కనబడుతున్నాయి కదా, ఇగో ఈ కాయలు గింతే, అసలు పెద్దగా ఉండగానే పోయేది కాయలు. కానీ ఈసారి ఘోరం అండి కాయలు మాత్రం. అసలు దానికి ఒక మందు కొట్టలే, తౌటం పెట్టలే, ఏది పెట్టలే. అట్లా ఒక దానికి ఒక పొరక, ఒక రెండు పొరకలు పెట్టిన, ఒక అది దడి పెట్టి కట్టిన, దానికి ఎక్కించిన మెల్ల మెల్లగా. అసలు గింత ఘోరంగా కాస్తాయా కాయలు అని అనుకున్నా, కానీ వామ్మో ఘోరమైన కాత కాసింది. ఎన్నడూ కూడా చూడని కాత అది. పెద్ద పెద్ద కాయలండి, చూసారు మీకు చూపెడితే ఇప్పుడు. అవి చూడండి గుత్తులు, ఒక్కటే కాడ మూడు కాయలు పెద్దవి. అంత పెద్ద కాయలు అంటే ఏంది మామూలు మాట కాదు. నేను కూడా అసలు ఇంత కాస్తాయని మాత్రం కళ్ళ కూడా ఊహించలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా పూత ఉన్నది, ఓ చిన్న కాయలు, పిందెలు, ఇంకా ఇంకా మస్తు పిందెలు కూడా ఉన్నాయి. పూత చూడండి అవి ఎట్లున్నాయి, చిన్న చిన్న పూత, కొమ్మ కొమ్మ కల్లా పూతలే ఉన్నాయి. ఇప్పుడు వర్షాలు కొడుతున్నాయి కదా, మంచి చెట్టు కూడా మంచిగా నిగనిగలాడుతుంది. అసలు దీనికి స్ప్రే అనేది లేనే లేదు, ఎలాంటి మందు కూడా వేయలేదు. ఆర్గానిక్ గా కాయలు కాసినాయి అండి ఈసారి మాత్రం. హైలైట్ అండి. అవి చూడండి, అవి చూపెడతా మీకు. వెనుకలాడుతున్నాం మరి ఇంకేమైనా లోపల ఇట్లా తప్పిపోయినాయి ఏందని విత్తనానికి పెట్టుకుందామని అనుకున్నాం. కానీ మళ్ళా ఒకసారి కాస్తాయి కదా, అవి పండు వండుతాయి. అప్పుడు దాన్ని ఒకటి సపరేట్గా తీసి పక్క పెట్టి ఆ గింజలు మళ్ళీ వచ్చే సంవత్సరం మనం ఈ దడికి వేసుకుంటే మళ్ళీ కాస్తాయి హైలైట్గా. చూడండి పెద్ద పెద్ద కాయలు కదా. ఇప్పుడు రేట్లు బట్టి చూస్తే శ్రావణ మాసంలో ఘోరమైన రేట్లు ఉన్నాయండి ఈ కాకరకాయలకు. దరిదాపు మాకు కిలో దాటి వెళ్ళినాయండి. అంటే ఫస్ట్ నుంచి కోయలేదు మేము కూడా, అసలు ఇన్ని కాయలు వెళ్తాయని కూడా అనుకోలేదు, ఊహించలేదు. కానీ దరిదాపు కిలా కిలంపావు ఏమో అవుతాయండి కాయలు. అది కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, ఒక్క కాయ కూడా అసలు పుచ్చు అనేది లేనే లేదండి, మొత్తం ఫ్రెష్ ఉన్నాయి.
ఇగో ఈ టెక్నిక్ ఎందుకంటే మనం కడిగేసుకుంటాం కదా వక్కలు, ఏళ్ళతోని తీయద్దు. ఏళ్ళతో తీస్తే ఏంటంటే మన గోర్లన్నీ ఖరాబ్ అయి నొస్తాయండి. కాబట్టి ఇలాంటి ఒక స్పూన్ తీసుకొని ఇగో ఇట్లా తీసుకోవాలి. తీసుకున్నాక లోపల గూజు కూడా ఉంటుంది కదా, కొంచెం ఆ గూజు తీసేస్తే ఏంటంటే కొంచెం చేదు అనేది పోతుందండి. ఎందుకంటే ఈ హైబ్రిడ్ కాదు కదా, మామూలుగా మనం కాసేది కాబట్టి బాగా చేదు ఉంటాయి కాబట్టి కొంచెం గూజు తీసినా చేదు తక్కువ అవుతుంది. ఇగో ఇట్లా సన్నం సన్న వక్కలు కోసుకోవాలి, చిన్న చిన్నవి. నేనైతే ఒక ఉల్లిగడ్డలు, ఒక పెద్ద ఉల్లిగడ్డలు 3 కోసుకున్నా, ఒక 4 పచ్చిమిర్చి కోసుకున్నా. ఇప్పుడు మనం అన్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, కర్రీ స్టార్ట్ చేద్దాం. మన అన్ని రెడీ ఉన్నాయండి. ఒక గంజు పెట్టుకొని ఒక ఆయిల్ మాత్రం ఒక 3 పావులు దీంట్లో పోసానండి కప్పులో. ఎందుకంటే దీనికి ఆయిల్ ఖచ్చితంగా వాంటెడ్ ఎక్కువ ఉండాలి. మొత్తం ఆయిల్లో ఫ్రై చేసి కదా, వాటర్ అనేది పోసు లేదు కాబట్టి ఆయిల్ ఎక్కువ పోసుకోవాలి. ఆయిల్ పోసుకుంటేనే ఆయిల్లోనే మంచిగా గోలియాలి కర్రీని. ఇట్లా చిన్న చిన్న ముక్కలు సన్నం జీరుకోవాలి, బాగా దొడ్డు ఉండద్దు. చిన్న చిన్న ముక్కలు సన్నం ఉంటే ఏంటంటే మంచిగా ఆయిల్లో గోలుతాయి. బాగా దొడ్డు ఉంటే గోలై ఆయిల్లో, గోలకి ఏంటంటే మనకు చేదు వస్తాయి అన్నట్టు. కాబట్టి ఆయిల్లో మంచిగా గోలియాలి. అట్నే ఆయిల్ వేడెక్కిందండి, ఆవాలు జీలకర్ర వేసేద్దాం. అట్నే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ పోసుకున్నాం కదా, అది కూడా తాలింపులో వేసేద్దాం. ఇవి కూడా మంచిగా కలర్ వచ్చేదాకా చూసి మనం అల్లం వెల్లుల్లి నూరి పెట్టుకుంటాం కదా పేస్ట్, అది వేసుకోండి. మనం నూరుకున్నదైతే టేస్ట్ బాగా ఉంటుంది, దుకాణంలో అయితే టేస్ట్ ఉండదండి. ఇది కూడా కలర్ రెడ్ కలర్ వచ్చేంత వరకు తాలింపులో ఉంచాలి. తొందరపడి తాలింపు రెడ్ కలర్ రాకముందు మనం కాకరకాయ వక్కలు వేయద్దు, ఎందుకంటే అవి తాలింపు కావాలి కాబట్టి. దానికి తగినంత సాల్ట్ అండి. నేనైతే ఒక స్పూన్ వేసాను ఫుల్గా. మళ్ళీ సరిపోకుంటే మళ్ళీ వేసుకుందాం, దరిదాపు సరిపోతుంది మ్యాక్సిమం. లేదు అంటే తక్కువ ఉంటే వేసుకున్నా పర్లేదు, అయిపోతుంది. ఎందుకంటే ఎక్కువ కావద్దు కదా, ఎక్కువ అయితే మళ్ళీ మనం తినలేం కాబట్టి. ఇగో ఇట్లా చేసుకున్న తర్వాత మనం కోసి పెట్టుకున్నాం కదా ఒక పెద్ద ఉల్లిగడ్డలు, అవి కూడా అందులో వేసి, అవి రెడ్ అయినాయి కదా, ఇవి కూడా అందులో వేస్తే ఇవి కూడా రెడ్ అయ్యేదాకా మనం ఆయిల్లోనే గోలియాలండి మొత్తం. ఇట్లా కలుపుకోవాలి, మొత్తం ఆయిల్ పట్టాలి కదా ఆ ఉల్లిగడ్డ ముక్కలకు. కాసేపు మనం దీన్ని మూత పెట్టి ఉంచేద్దాం. కానీ మధ్య మధ్యలో మాత్రం ఖచ్చితంగా మీరు అటు ఇటు గంటతోని చూడాలి, లేకుంటే అడుగంటుతుంది. నేను అదంతా చూపెడితే మీకు లాగ్ అవుతుంది కాబట్టి చూపెట్టలేదు. అట్లా ఆ కలర్ రావాలి అండి. లైట్గా కొంచెం పసుపు వేసుకోండి. ఇది కూడా లైట్గా ఆయిల్లో గోలితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు.
ఇగో ఇప్పుడు కలిసిపోయింది మొత్తం ఆయిల్లో పసుపు కూడా. ఇప్పుడు మనం కోసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, కాకరకాయ ముక్కలు మొత్తం అందులో వేసేద్దామండి. ఎట్లుంటుంది అంటే గాయ గాయ టేస్ట్ ఉంటుందండి కాకరకాయ అంటే. ఇక అది ఘోరమైన టేస్ట్. ఇంకా అసలు కాకరకాయ చేసిన రోజు కాకుండా సాయంత్రం అన్నా లేకుంటే పొద్దున్న అన్న తినాలే కానీ ఆ టేస్టే వేరుంటుంది ఇంకా. ఎందుకంటే ఆయిల్ మొత్తం దానికి పట్టిపోతుంది, మంచిగా ఊరుతుంది కూర, మస్తు ఉంటుంది కర్రీ. మీరు కూడా ఒకసారి చేసుకోకుండా చేసుకొని చూడండి. చేసుకుంటారు దరిదాపు అందరూ, అలవాటే ఉంటుంది. కానీ ఒకసారి నా స్టైల్లో చేసి చూడండి ఎట్లుంటుంది అనేది మీరు కూడా తెలుస్తుంది. ఒక ముక్క కూడా ఖరాబు కాకుండా చేస్తానండి. ఇగో ఈ ఆయిల్లో మొత్తం పట్టాలి. ఒక్కనే కదా వీడియో తీసుకుంటా ఈ కలపాలంటే కష్టం అవుతుంది కాబట్టి ఒకసారి పక్క పెట్టి మొత్తం కలిపిన అవి అట్లా ఆ కలర్ ఆయిల్ మొత్తం పట్టాలి ముక్కలకు. పట్టినాక మూత పెట్టుకొని స్లోగా పెట్టుకోవాలండి. బాగా పెట్టుకుంటే అడుగంటుకుంటుంది కాబట్టి స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అదంతా మీకు చూపెట్టలేదు కాబట్టి ఇగో ఇట్లా కలర్స్, ఇట్లా కలర్ రావాలి, రెడ్ కలర్ రావాలి. రెడ్ కలర్ వస్తే షేదు ఉండదండి. కారం అయితే మీ కారం బట్టి చూసుకొని నేనైతే ఒక 3 స్పూన్లు వేసిన, మా కారం బాగానే ఉంటుంది కాబట్టి. మీరు తక్కువ ఉంటే ఇంకో స్పూన్ వేసుకోండి, లేదు అంటే 2 స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది. ఇట్లా మొత్తం ఆయిల్లో కారం కూడా మొత్తం ముక్కలకు పట్టాలండి, మంచిగా పట్టేదాకా కలుపుకోవాలి. కలుపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కానీ మన హైబ్రిడ్ కాకరకాయల కంటే మన లోకల్లో మన దడి పొంటి కానీ చెట్ల పొంటి కానీ ఊర్లలో ఉంటాయి కదా, ఆ కాయలే హైలైట్ ఉంటాయండి. రెడ్మెంట్ కాయలు హైబ్రిడ్ కొంచెం తేడా ఉంటుంది, చేదు తక్కువ ఉంటుంది. వైట్ కాకరకాయలు అంటారు కదా, తెల్ల కాకరకాయలు, దానికి దీనికి బాగా తేడా ఉంటుందండి. చూడండి ఎట్లా అయిందో. దీంట్లో ఇంకా మీరు కొత్తిమీర వేసుకున్నా, కొత్తిమీర వేసుకుంటే హైలైట్ ఉంటుంది. మన దగ్గర కొత్తిమీర లేదు టైంకు. ధనియాల పొడి అయితే వేసినండి. ఈ ధనియాల పొడి వేస్తే టేస్ట్ హైలైట్ ఉంటుంది. కొత్తిమీర వేసుకోండి ఉంటే, లేదు అని అంటే ధనియాల పొడి వేసుకోండి, సరిపోతుంది, హైలైట్ టేస్ట్ ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్స్ కూడా పెట్టండి ఫ్రెండ్స్ ఎట్లుందో. Bye friends.